హలో అండి, నమస్తే. కల్పన వంటశాలకు స్వాగతం. ఈరోజు మనము రుచికరమైన అరటికాయ వేపుడిని తయారు చేసుకుందాం. దీనికి గాను నేను రెండు అరటికాయలు తీసుకొని పైన తొక్క తీసేసి ఈ విధంగా చక్రాలుగా కట్ చేసుకుంటున్నాను. ఈ అరటికాయ ముక్కల్ని మనం ఉప్పు వేసిన నీళ్ళలో వేసి పెట్టుకోవాలి. ఇలా మొత్తం ఉప్పు నీళ్ళలో వేసేసుకున్న తర్వాత స్టవ్ మీద కడాయి పెట్టేసి అందులోకి ఒక గెరిటె నూనె వేసుకొని అందులోకి ఒక టీ స్పూను ఆవాలు మినప్పప్పు, రెండు ఎండుమిరపకాయలు, ఎనిమిది వరకు వెల్లుల్లి రెబ్బలు లైట్గా దంచి వేసుకోవాలి. అలాగే కడిగిన కరివేపాకు కూడా కాస్త వేసుకోవాలి. ఒక్కసారి దీన్ని కలిపేసుకోవాలి, ఎందుకంటే మరీ మాడిపోకుండా ఉంటాయి. ఇప్పుడు ఇందులో ఒక ఉల్లిపాయని సన్నగా పొడవుగా కట్ చేసి ఈ ముక్కల్ని కూడా ఇందులో వేసేసుకొని కాసేపు వేయించుకోవాలి. మరి ఎక్కువ ఎర్రగా వేగనవసరం లేదు, ఈ విధంగా వేగితే చాలు. ఇప్పుడు ఇందులోకి అర టీ స్పూన్ పసుపు, తగినంత ఉప్పు వేసుకొని ఒక్కసారి కలుపుకోవాలి. మనం వేసుకున్న ఉప్పు పసుపు ముక్కలకంతా కూడా సమంగా పట్టాలి. ఇందులోకి మనం కట్ చేసుకున్నాం కదా అరటికాయ ముక్కలన్నీ కూడా వేసేసుకోవాలి. గరిటతో అన్నీ కలిసే విధంగా కలుపుకోవాలి. మనం ముందే ఉప్పు పసుపు వేసాం కాబట్టి తర్వాత ముక్కలు వేసుకుని ఇలా కలుపుకోవడం వల్ల ఉప్పు పసుపు అంతా ఈజీగా సమంగా ముక్కలకంతా కూడా పడుతుంది. అలా కాకుండా ముక్కలు వేసుకున్న తర్వాత ఉప్పు పసుపు వేసామనుకోండి, మనం వేసే ఉప్పు పసుపు అరటికాయ ముక్కలకి సరిగా అంటుకోదు. కాబట్టి ముందే వేసుకొని ఇలా మొత్తం కలుపుకోవాలి. కలుపుకుంటూ మనం ముక్కలు బాగా వేగేంత వరకు వేయించుకోవాలి. మంటని కాస్త తగ్గించేసి, అంటే సిమ్లో పెట్టేసుకొని మూత పెట్టేసి రెండు నిమిషాల పాటు అరటికాయ ముక్కల్ని మగ్గనిద్దాం. మూత తీసిన తర్వాత కూడా వీటిని కలుపుకుంటూ మరో రెండు నిమిషాల పాటు అరటికాయ ముక్కలు బాగా వేగేంత వరకు మనం ఇలా కలుపుకుంటూ వేయించుకోవాలి. తర్వాత ఇందులోకి పొళ్ళు వేసుకోవాలి. నేనైతే ఇక్కడ ఓన్లీ మిరప్పొడి మాత్రం వేసి అరటికాయ వేపుడు చేసుకుంటున్నాను. ఓన్లీ కారం పొడే కాకుండా ఇందులో రకరకాల పొళ్ళు వేసి రకరకాల రుచులతో మనం ఈ అరటికాయ వేపుడిని చేసుకోవచ్చు. ఈసారికైతే కారం పొడి వేసి వేపుడు చేస్తున్నాను. తగినంత కారం వేసుకొని మళ్ళీ మనం ఈ కారం పొడి ముక్కలకంతా పట్టే విధంగా కలుపుకుంటూ మరో నిమిషం పాటు అరటికాయ ముక్కలు క్రిస్పీగా అయ్యేంత వరకు వేయించుకోవాలి.
నేను ఇక్కడ నూనె రెండు టీ స్పూన్లు మాత్రం వేసానండి, కాబట్టి కొంచెం టైం పడుతుంది. సన్న మంట మీదే ఎర్రగా వేయించుకోవాలి. మీకు ఇంత టైం లేదనుకోండి, మీరు తినగలిగితే మరి కాస్త నూనె వేసుకొని కాస్త త్వరగా మనం ఈ అరటికాయ వేపుడిని చేసేసుకోవచ్చు. నూనె ఎక్కువ ఉండడం వల్ల అరటికాయ ముక్కలు చకచకా వేగిపోతాయి. నేనైతే ఇక్కడ తక్కువ నూనె వేసుకొని అరటికాయ ముక్కల్ని క్రిస్పీగా వేయించుకుంటున్నాను. తక్కువ నూనెలో ఇలా ఎక్కువసేపు వేయించుకోవడం వల్ల అరటికాయ ముక్కలు తినేటప్పుడు క్రిస్పీగా రుచిగా చాలా బాగుంటాయి. అంతే అండి, అరటికాయ వేపుడు రెడీ అయిపోయింది. ఈ అరటికాయ వేపుడు పప్పు, పప్పుచారు, రసం, పచ్చడి అలా చేసుకొని పక్కన పెట్టుకొని తింటే సూపర్గా ఉంటుందండి. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకొని మన ఛానల్లో ఉన్న మిగతా రెసిపీస్ అన్నీ చూడండి. మరో టేస్టీ రెసిపీతో మళ్ళీ కలుద్దాం. Thank you for watching. Bye అండి.